ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ MNC company అయినటువంటి Accenture నుండి డిజిటల్ మార్కెటింగ్కు సంబంధించి అడ్వైజరీకి న్యూ అసోసియేట్ అనే జాబ్ రోల్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది మనకి జరుగుతుందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి అఫీషియల్గా నౌకర్లో అయితే పోస్ట్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఎవరైతే డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి జాబ్స్ కోసం చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. మార్కెటింగ్ ఆపరేషన్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే మనకి రిలేటెడ్గా అయితే ఉండి ఉండాలి. క్యాంపెయినింగ్ అండ్ అనలిటింగ్ అండ్ రిపోర్టింగ్కి సంబంధించి మనం అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించిన స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఇంగ్లీష్లో మనకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో బేసిక్గా వీళ్ళు ఎలాంటి క్యాండిడేట్స్ కోసం చూస్తున్నారంటే క్యాంపెయినింగ్ మేనేజ్మెంట్ అలాగే డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి రిలేటెడ్ స్కిల్స్ అండ్ గూగుల్ యాడ్స్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి స్కిల్ క్యాండిడేట్స్ని, అలాగే మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ మీద అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ని and campaigning and analytics and రిపోర్టింగ్కి సంబంధించినటువంటి అవగాహన ఉన్నటువంటి క్యాండిడేట్స్ని, అలాగే స్ట్రాంగ్ అనలిటికల్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని అయితే వీరైతే చూడడం అనేది జరుగుతుందన్నమాట. సో మీరు ఈ జాబ్కి అప్లై చేసుకునే ముందు డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి టాపిక్స్ మీద అయితే మీరైతే ప్రిపేర్ అవ్వండి. ఇది మీకు చాలా హెల్ప్ అయితే అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ క్వశ్చన్స్ మీకు గూగుల్లో కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. Accenture అనేది చాలా మంచి MNC company కాబట్టి మీకు మంచి కెరియర్ గ్రోత్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి కూడా మనకైతే ఎక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి మీరైతే క్లియర్గా చదువుకోండి. కంపెనీ ఇచ్చినటువంటి టాస్క్లను మనమైతే పూర్తిగా కంప్లీట్ అయితే చేయాల్సి ఉంటుంది. యాజ్ ఏ ఫ్రెషర్గా వెళ్తున్నాం కాబట్టి కంపెనీ వారు మనకి ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఫుల్ టైమ్గా పర్మనెంట్ రిక్వైర్మెంట్ ఉండడం అనేది జరిగిందనమాట. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్, ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీ ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అయ్యి ఉంటే మీరు తప్పకుండా అప్డేట్ అయితే పొందుతారు. సో మీరు అప్లై చేసుకునే ముందు రిలేటెడ్ స్కిల్స్ అయితే మెన్షన్ చేసి అప్లై చేసుకోండి. మీకు కంపెనీ నుండి తప్పకుండా మీ ప్రొఫైల్ అయితే షార్ట్ లిస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. So thank you friends.